జననేత్రి యనమల దివ్య నామినేషన్లు అట్టహాసంగా దాఖలు చేశారు. అగ్రజులు యనమల రామకృష్ణుడు సీనియర్ నేతలు వెంటరాగా బీజేపీ, జనసేన, టీడీపీ ఉమ్మడి అభ్యర్థి అయిన యనమల దివ్య తెలుగుదేశం పార్టీ తరపున నామినేషన్లు దాఖలు చేశారు.
జనం జనం, ఎక్కడ చూసినా జనమే, ఎటు చూసినా జన సందోహమే. తుని నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిని యనమల దివ్య నామినేషన్ల కార్యక్రమం జాతరను తలపించింది. మండు వేసవి ఎక్కడా లెక్క చేయని ప్రజలు అభిమాన నేత్రి యనమల దివ్య పట్టాభిషేకంలో తొలి అడుగు జోరుగా హుషారుగా ముందుకు వేశారు. నామినేషన్ల శుభవేళ ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్య తల్లిదండ్రుల ఆశీస్సులు పొందారు. అనంతరం ఏవీ నగరంలోని శ్రీదేవి భూదేవి సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు గావించారు. అక్కడి నుంచి తేటగుంట చేరుకున్న మేడం దివ్య శివాలయంలో పూజలు చేసి దైవదర్శనం చేసుకున్నారు. తేటగుంటలోని పార్టీ కార్యాలయానికి చేరుకున్న దివ్య మేడంకు నియోజకవర్గ ప్రముఖులు బెస్ట్ ఆఫ్ లక్ చెప్పారు. అప్పటికే తొండంగి మండలంలో నుంచి భారీ సంఖ్యలో తరలి వచ్చిన అశేష జనవాహిని వెంటరాగా తండ్రి యనమల రామకృష్ణుడు, ఎంపీ ఉమ్మడి అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ ప్రత్యేక వాహనంపై ప్రజలకు అభివాదం చేస్తూ మేడం దివ్య తుని పట్టణానికి బయలుదేరారు. ఎర్రకోనేరు, గవరయ్య కోనేరు, కోళ్లఫారం, వెలంపేట తదితర కూడళ్ల వద్ద రోడ్డుకిరువైపులా బారులు తీరిన జనవాహిని గ్రాండ్ welcome చెప్పి ర్యాలీని అనుకరించారు. ఉదయం తేటగుంటలో ప్రారంభమైన ర్యాలీ తుని పట్టణంలోకి ప్రవేశించడానికి మూడు గంటలకు పైబడింది. మరోవైపు తుని మండలం నుంచి వేలాది మందిగా తరలివచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ శ్రేణులు, అభిమానులు రైల్వే గేటు సమీపంలో ఏర్పాటు చేసిన శిబిరంలో దివ్య మేడం కోసం వేసవి తీవ్రతను లెక్క చేయకుండా నిరీక్షించారు. మరోవైపు కోటనందూరు, తుని మండలాల నుంచి అంచనాలకు మించి వచ్చిన జనంతో గొల్లప్పారావు సెంటర్ జనసంద్రమయ్యింది. రోడ్లు సరిపోక వందలాది మంది ప్రజలు మేడం దివ్యకు బెస్ట్ విషెస్ చెప్పేందుకు వడగాల్పులను బేఖాతారు చేశారు. నాలుగు గంటల సేపు మండు టెండలో నిరీక్షించారు. ఉమ్మడి అభ్యర్థి యనమల దివ్య తహసీల్దార్ కార్యాలయానికి చేరుకుని ఎన్నికల అధికారులకు నామినేషన్ పత్రాలు అందజేశారు. మరోవైపు యనమల రామకృష్ణుడు, ఎంపీ ఉమ్మడి అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ ఓపెన్ టాప్ వాహనంలో ప్రజలకు అభివాదం చేస్తూ గొల్లప్పారావు సెంటర్కు చేరుకున్నారు. అక్కడ ప్రజలు ఉద్దేశించి యనమల రామకృష్ణుడు, యనమల దివ్య, ఎంపీ అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ ప్రసంగించారు. అంచనాలకు మించి తరలివచ్చిన యనమల దివ్య నామినేషన్ల కార్యక్రమం విజయోత్సవాన్ని తలపించింది. వైకాపా పాలనపై పెల్లుబికిన ప్రజా వ్యతిరేకత నామినేషన్ల కార్యక్రమానికి తరలివచ్చిన జనంలో స్పష్టంగా కనబడింది.
ఇవాళ తుని నియోజకవర్గం నన్ను ఒక ఆడపడుచులాగా గౌరవించి మీరందరూ మూడు మండలాల నుంచి అలాగే తుని టౌన్ నుంచి ఇంత జన సందోహంతో వచ్చిన మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, కృతజ్ఞతలు. ఇదే ఉత్సాహంతో, ఇదే జోష్ తోటి రేపు పొద్దున్న ఎలక్షన్లో మీరందరూ ఓట్ల వర్షం కురిపిస్తారని ఆశిస్తున్నాను. రాబోయేది మన ప్రభుత్వం, జనసేన, టీడీపీ, బీజేపీ ప్రభుత్వం. తప్పకుండా అభివృద్ధి సంక్షేమ పథకాలు చక్కగా అమలవుతాయి. అలాగే మన తునికి సంబంధించి హౌసింగ్ కానీ, రోడ్స్ కానీ, డ్రైనేజ్ కానీ ఇవన్నీ మనం మెరుగుపరుచుకుందాం. అలా ఒక తుని మహిళగా నేను చేసేది తునికి ఒక మహిళా డిగ్రీ కాలేజ్ తీసుకురావడం, అది తప్పక తీసుకొస్తాము. అలాగే మన యువతకి ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకొస్తాం, వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఉపాధి కల్పిస్తాము. ఈ రెండు ప్రామిసెస్ నా తరపు నుంచి మన తుని నియోజకవర్గానికి. నేను ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే ఉండి ప్రజల కోసం నిలబడతాను, ప్రజల కోసం కష్టపడతాను, ప్రజల సమస్యలు తీరుస్తాను, ప్రజలకి అండగా నిల్చుంటాను. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన.
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు దివ్య గారి నామినేషను దాదాపు ఒంటి గంట ఆ ప్రాంతంలో నామినేషన్ వేశారు. దానికి మనకి పార్లమెంటు అభ్యర్థి ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. సో ఆయనకి సైకిల్ గుర్తు, సారీ ఆయనకి గ్లాస్ గుర్తు, మనకి సైకిల్ గుర్తు, ఇద్దరు కూడా రెండు గుర్తులు కూడా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ, మన తెలుగుదేశం పార్టీ మూడు కూడా కూటమిగా ఏర్పడి మన సీటు మనకే ఇచ్చారు దివ్య గారికి, అది సైకిల్ గుర్తు. మరి మన పార్లమెంటు సీట్ని ఉదయ్ శ్రీని గారికి ఇచ్చారు. వినపడినంత వరకు కానీ ఎంత వినపడితే అంత ఇది నాకు ఓపిక లేదు. తర్వాత పవన్ కళ్యాణ్ గారు మనకి ఒక చదువుకున్నటువంటి వ్యక్తిని ఉదయ్ శ్రీనివాస్ గారిని మనకి పార్లమెంట్ అభ్యర్థిగా ఇచ్చారు. వీళ్ళిద్దరినీ కూడా అత్యధిక మెజారిటీతోటి గ్లాస్ మీద, సైకిల్ మీద మీరందరూ కూడా వేయడమే కాకుండా మీ బంధువుల చేత, మీ మిత్రుల చేత ఇంకా ఎనభై మూడులో ఏదైతే ప్రభంజనం ఉందో ఎన్టీఆర్ టైంలో, అంతకంటే ప్రభంజనం ఈరోజు కనిపిస్తుంది. అంత మండు టెండలో కూడా బ్రిడ్జి మీదకి ఎక్కి, ఎండ మీదకి ఎక్కి, డాబా మీదకి ఎక్కి మీరంతా కూడా కాలినడకన పార్టీ నిల్చోండి. మీరు వస్తారుగా నేను మర్చిపోనని కూడా మీకు సందర్భంగా మనం చేస్తున్నాం. నలభై ఐదు ఇంచుమించు నేను నలభై ఒక్క సంవత్సరాలు, ఇది నలభై ఒక్క సంవత్సరాల రాజకీయ జీవితం. అదేవిధంగా తుని నియోజకవర్గంలోనే తెలుగుదేశం పార్టీలోనే రాజకీయ కార్యక్రమాలు చేశాము. ఆరు సార్లు నేను గెలిచాను, మూడు సార్లు మనం ఓడిపోయాం. అయినప్పుడు కూడా మీ ధైర్యం, మీ నమ్మకం, మీ విశ్వాసం చూస్తే రేపు దివ్య గారు ఎనభై మూడవ సంవత్సరంలో ఎన్ని మెజారిటీ వచ్చిందో అంతకంటే మెజారిటీ తేవడానికి మీరందరూ కూడా కృషి చేస్తారని నేను నమ్ముతూ, అదేవిధంగా మన గ్లాస్ గుర్తు ఉదయశ్రీను గారు, పవన్ కళ్యాణ్ గారి గురించి తెలుసు మీకు. ఆయన మంచి కమిట్మెంట్ ఉండేటువంటి నాయకుడు. ఆయన మనకి ఇచ్చినటువంటి ఉదయశ్రీను గారు. మూడోది వచ్చేటప్పటికి బీజేపీ బీజేపీ ఇక్కడ పోటీలో ఎలక్షన్ పోటీ కదా, మీకు బ్రహ్మాండంగా మనకు సపోర్ట్ చేస్తారు. నేషనల్ లెవెల్లో కానీ రాష్ట్ర లెవెల్లో కానీ. అంచేత మన ఓట్లు ఎక్కడెక్కడ మన చుట్టాలు ఉన్నారో అక్కడ బీజేపీ గెలుపు.
ఈ పర్యటనలో వాళ్ళిద్దరినీ చూస్తుంటే, జనం వాళ్ళ వైపు చూస్తుంటే వాళ్ళ కుటుంబమే లక్ష మంది ఉన్నట్టు ఆ ఆదరణ కనిపిస్తుంది. అందరూ కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా వాళ్ళని ఓన్ చేసుకుంటున్నారు. అంటే నలభై ఏళ్ళుగా కుటుంబ సభ్యులుగా మీతోనే కలిసి ఉండి ఈరోజు తునిలో నడిచిన నడక, దివ్య గారు ఇంటింటికి గడప గడపకి నడిచిన నడక రాష్ట్రంలో ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవ ఏ ఒక్కరూ నడవలేదు. అంత విధంగా ప్రతి ఒక్క గడప గడపకి ఆమె తిరుగుతూ తెలుసుకుంటూ ప్రజల మధ్యలోనే ఉంటూ ఏ రోజు కూడా సెలవు తీసుకోకుండా మీతోనే మమైకమై నడిచారు. అలాగా ఇంత నడక నడిచి ఇంతసేపు ఇంతకాలం ప్రజలతో మీతోనే కలిసి ఉన్న వాళ్ళు కావాలా? ఎలక్షన్ పదిహేను రోజులున్నా ఇంకా ఏసీ రూమ్ నుంచి బయటికి రాని నాయకుడు కావాలా? మీరందరూ తేల్చుకోవాల్సిన సందర్భం ఇది. ఇన్ని రోజులుగా ఇంత సర్వీస్ చేశారు. ఇక నుంచి ఆమె విద్యావంతురాలు, సౌమ్యురాలు అండ్ రాజకీయం ముందు నుంచి పుట్టినప్పటి నుంచి రాజకీయం తెలిసి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ దానికి ఎలా పరిష్కారం చేయాలని ఒకసారి కూడా గెలవక ముందే మొత్తం పరిష్కారాలు తెలుసుకున్నంత ఆవిడ. సో రాష్ట్రం ఇంత దుస్థితి పరిస్థితిలో ఉన్నప్పుడు మీరు ఇలాంటి అభివృద్ధి చేసే సొంత డబ్బుల్ని కూడా ప్రజల కోసం ఖర్చు పెట్టేసే, అంటే కౌలు రైతులకి, మత్స్యకారులకి, అలా బీసీ వర్గాలకి అన్నింటికి సొంత డబ్బులు ఇచ్చేసే జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు అలాగే కొండల్ని కూడా హైటెక్ సిటీ చేసే ఒక విజనరీ లీడర్ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగా ఇండియాని ఒక గ్లోబల్ ప్లాట్ఫామ్ లో పెట్టిన మోడీ గారు, ఈ ముగ్గురు కలిసి రాష్ట్రాన్ని అభివృద్ధి అండ్ సంక్షేమంలో రెండు విధాలుగా ముందుకు తీసుకెళ్తున్నారు. సో అసలు రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసి మన కాకినాడ పార్లమెంట్ నుంచి ఉన్న వనరులన్నింటినీ ఒక మాఫియా డాన్ సునీల్ అనే వ్యక్తి ఎలక్షన్కి నెల రోజుల ముందు వస్తారు. నెల రోజుల ముందు వచ్చి ఒక గెస్ట్ హౌస్ తీసుకుంటారు. వాళ్ళ ఇంట్లో ఉండే వంటకాలకి కూడా హైదరాబాద్ నుంచి షెఫ్స్ తెచ్చుకుంటారు. అంటే వంట మనుషులు కూడా కోటు సూటు వేసుకుని ఒక నెల రోజులు ఇక్కడ హాలిడే చేసి వెళ్ళిపోతాడు. తర్వాత మళ్ళీ ఎలక్షన్కి ముందు ఇంకొక నెల ముందు ఒక గెస్ట్ హౌస్ తీసుకుని అలాగే మూడు సార్లు మూడు గెస్ట్ హౌస్లు తీసుకుని వెళ్ళిపోయాడు. ఈసారి అధికారం లేకపోయినా సరే మొత్తం ఈ కాకినాడ పార్లమెంట్ లో ఉన్న మైనింగ్ అంతటికీ జే ట్యాక్స్ అని చెప్పి ప్రతి ఒక్క లారీకి మూడు వేల ఎనిమిది వందల రూపాయలు వసూలు చేస్తూ ప్రజల్ని మొత్తం ఇబ్బంది పెడుతూ మీ స్థలం కప్పెట్టుకున్నా సరే దానికి ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి రాద్ధాంతం చేసి పన్నులు వసూలు చేసి వేలాది కోట్లు రాష్ట్ర ఖజానాకి రావాల్సిన వేలాది కోట్లని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, అలాగే ఇప్పుడు వైసీపీ పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా నుంచుంటున్న చలమలశెట్టి సునీల్, వీళ్ళిద్దరూ కూడా దొంగలు. అంటే కాకినాడ పార్లమెంట్ వనరుల్ని దోచుకునే దొంగల్ని మనం వదులుతామా? అలాంటి దొంగల్ని వదులుతామా? వదలొద్దు. ఏం చేద్దాం? మే పదమూడున మే పదమూడున దివ్య గారికి సైకిల్ గుర్తుపై వేసి, అలాగే నేను తంగెళ్ళ ఉదయ్ శ్రీనివాస్ కి గాజు గ్లాస్ గుర్తుపై వేసి కేంద్రంలో ఎన్డీఏ సర్కార్, రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన బీజేపీ సర్కార్, డబల్ ఇంజిన్ సర్కార్కి హైయెస్ట్ మెజారిటీతో తునితో మొదలు పెడతామని చెప్పి ఇంత మంచి అవకాశం.
గత పంతొమ్మిది వందల ఎనభై మూడు నూతన రాజకీయాల్లో ఆంధ్రప్రదేశ్లో ఏర్పడినప్పుడు యనమల రామకృష్ణ గారు యువ నాయకత్వంలో ఏ రకంగా అయితే తుని కాన్స్టిట్యున్సీలో బలమైన మెజార్టీతో విజయం సాధించారో అదే రిపీట్ అవుతుంది ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు సాధారణ ఎన్నికల్లో. మరి యనమల రామకృష్ణ గారి యొక్క తనయురాలు యనమల దివ్య గారు మరి మేధావి, విద్యావంతురాలు, వినయం విధేయత అంటేనే యనమల. కాబట్టి రేపు ఇరవై నాలుగు ఇరవై నాలుగు ఎలక్షన్స్ లో మరి మేలో జరగబోయే పోలింగ్ లో మరి తుని నియోజకవర్గంలో పంతొమ్మిది ఎనభై మూడులో ఏదైతే మరి ప్రారంభించబడిందో మళ్ళీ అదే రిపీట్ అవుతుంది రేపు ఎలక్షన్స్ లో. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఒక వ్యక్తి రైతే రాజు అనే ఒక పేరు పెట్టుకుని తిరిగేవాడు.
ఆ రైతు, ఆ కారు మీద తిరిగే రైతు రాజయ్యాడు, కానీ ప్రజలైతే రాజ్యంలో లేరు. ఎందుకంటే రైతుల్ని ఇబ్బంది పెట్టి పరిపాలన సాగించినటువంటి ఈ పరిపాలనని, తుని నియోజకవర్గంలో జరిగిన పరిపాలనని తుదముట్టించడానికే యనమల దివ్య నాయకత్వం ప్రారంభమైందని చెప్తున్నా ఇవాళ నేను. ఎందుకంటే ఆ రోజు మరి రై-, రైతు మీద పెట్టినటువంటి పార్టీయే తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఈ నియోజకవర్గంలో ప్రతి ప్రాంతంలో, ప్రతి మండలంలో, ప్రతి పంచాయతీలో ఉన్న రైతు సెంటు భూమి నుంచి వంద ఎకరాల రైతు వరకు కూడా అందరూ కూడా ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఉన్నాయి ఐదు సంవత్సరాల్లో. కాబట్టి ఆ పరిస్థితుల నుంచి అందరూ ప్రజలందరూ బయటకు రావాలి, రైతులు బయటకు రావాలి. అలాగే వ్యాపారస్తులు కూడా చాలా ఇబ్బంది పడిన రోజులు ఉన్నాయి ఈ ఐదు సంవత్సరాల్లో. కాబట్టి తప్పనిసరిగా రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటది. కానీ ఈ పరిపాలనలో ఒకే ఒక రాజు బాగుపడ్డాడు తప్ప రైతులు బాగుపడలేదు. కాబట్టి మళ్ళీ రైతు రాజ్యం రావాలనే కోరికతోటే ఈ రోజు రేపు రాబోయేదైతే ఎన్డీఏ కూటమి, భారతదేశంలో మోడీ ప్రధాని అవుతాడు, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతాడు. తప్పనిసరిగా అనుకున్నట్టు అనుకున్నగా ఆ పరిస్థితులు రైతుల యొక్క ప్రభావాన్ని మళ్ళీ మనం చూడగలుగుతున్నాం. కాబట్టి రేపు జరగబోయే మరి ఎలక్షన్స్ లో తుని నియోజకవర్గ ప్రతి, ప్రతి ప్రజలు కూడా యనమల దివ్య గారిని అత్యధిక మెజారిటీ గెలిపిస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా ప్రత్యేకంగా పిలిపిస్తున్నాం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తలు అనేవాడు నష్టపోయారు. కార్యకర్త బలపడిన పార్టీ రాష్ట్రంలో ఉంది అంటే ఒక ఏకైక తెలుగుదేశం పార్టీ ఉందని తెలియజేస్తూ రాబోయే రోజుల్లో తప్పనిసరిగా సుపరిపాలన కావాలని కోరుకుంటున్నాం.
ఈ రోజు యనమల దివ్యమ్మ గారి యొక్క నామినేషన్ పురస్కరించుకొని తుని నియోజకవర్గం నుంచి వేలాది వేలాది వేల జనం వచ్చి ఈవేళ దివ్యమ్మ గారిని అత్యధిక మెజారిటీతో ముప్పై వేల మెజారిటీతో గెలిపించి మొట్టమొదటిసారిగా అసెంబ్లీకి పంపించడానికి తుని ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. తుని నియోజకవర్గ పెద్దలందరూ సిద్ధంగా ఉన్నారు. తండ్రిని మించి తనయురాలు అవ్వడానికి సిద్ధంగా ఉంది ఆవిడ. కంకణం కట్టుకో తుని ప్రజలందరూ కంకణం కట్టుకొని అత్యధిక మెజారిటీతో అసెంబ్లీ పంపించడానికి సిద్ధమవుతున్నారని ఈ సభాముఖంగా చెబుతున్నాము.
దివ్యమ్మ గారి నామినేషన్ పత్రం దాఖలు చేసే రోజు కాబట్టి మరి గతంలో ఎప్పుడూ లేనంత జనం ఈ రోజున ఇంత మండు టెండలో కూడా లెక్క చేయకుండా ఇంత జనం ఇచ్చేస్తున్నారంటే అది మంచి అత్యధిక మెజార్టీతో గెలుస్తారనే దానికి శుభసూచకం. అందుచేత ప్రజలందరూ కూడా మంచి ఉత్సాహంతో ఉన్నారు. మంచి మెజార్టీతో నెగ్గుతారని మేడం గారు నేను ఆశిస్తున్నాను. Thank you.
మన తుని నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన మన యనమల దివ్య గారు నామినేషన్ వేయడం జరుగుతుంది. ఈ నామినేషన్ కార్యక్రమం దిగ్విజయంగా పూర్తి చేయడానికి తుని నియోజకవర్గ నలుమూలల నుంచి అశేషమైన టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు, నాయకులు అధిక సంఖ్యలో ఇక్కడ హాజరవడం చాలా కనువిందుగా, చాలా ఆనందంగా ఉంది. ఇక్కడ ఈ జనాన్ని చూస్తేనే సగం గెలిచిన ఆనందం మాకు కలుగుతుంది. రేపు ఖచ్చితంగా మే పదమూడో తారీఖు జరిగే ఎలక్షన్లో భారీ మెజారిటీ పోలింగ్తో జూన్ నాలుగో తారీఖున ఏదైతే రిజల్ట్ వస్తుందో ఆ రోజు మన మన తుని నియోజకవర్గం నుంచి యనమల దివ్య గారు తక్కువలో తక్కువ ముప్పై వేల ఓట్లు పైచిలుకు మెజారిటీతో గెలవబోతున్నారు. ఇది రాసి పెట్టుకోండి. ఏదైతే దుర్మార్గ అరాచక పాలన చేసే ఈ వైసీపీ గులకరాళ్ల చప్పుళ్ళు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా రేపు పదమూడో తారీఖు సాయంత్రం ఐదు గంటలకన్నీ ఆ చప్పుళ్ళన్నీ ఆగిపోతాయి, ఆ గులకరాళ్ళన్నీ మూలకపోతాయి, ఆ తాటాకు చప్పుళ్ళన్నీ ఎక్కడో మన పెంట కుప్పల మీద పోతాయని అందరికీ సవినయంగా చేసుకుంటూ మన యనమల గారి విజయం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
యనమల దివ్య గారి నామినేషన్ సందర్భ గ్రామం నుంచి గ్రామం నుంచి ఎనలేని ప్రజలంతా కూడా ఆవిడకి ఈ నామినేషన్ కార్యక్రమంలో చేదోడుగా ఉంటూ ఆవిడకి మద్దతు తెలిపిన తెలిపిన రీతి ఈరోజు ఇక్కడ హాజరైన ప్రజలు ప్రజలు చూస్తేనే తెలుస్తుంది. ఆవిడకి ఈ నియోజకవర్గంలో ఏ రాబోయే కాలంలో ఏ విధమైన మద్దతు లభిస్తుందో, అన్ని వర్గాల నుంచి ఏ విధమైన మద్దతు లభించబోతుందో ఇక్కడికి ఈ రోజు నామినేషన్కి హాజరైన గ్రామ గ్రామ ప్రతి గ్రామం నుంచి తక్కువ లేకుండా మూడు వందల మంది తక్కువ లేకుండా ఇక్కడికి వచ్చున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఈ విజయంతో ఈ ప్రజలే చెబుతున్నారు.
యనమల దివ్య గారి నామినేషన్ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి తెలుగుదేశం కార్యకు, అలాగే జనసేన పార్టీ కార్యకర్తలకు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇది నామినేషన్ కార్యక్రమంలో లేదు. ఇది దివ్య సభ ప్రతి ఒక్కరి నుంచి అది వచ్చి కార్యక్రమం చేయాలని సంఖ్యలో ఈ కార్యకర్తలు ప్రతి ఒక్క ఘనంగా జరుగుతుంది. ఈ వాతావరణ ప్రతి ఒక్క దృఢ నిశ్చయంతో ఈ కార్యక్రమానికి ధన్యవాదాలు తెలుపు. జై దివ్య.
ఈ రోజు శ్రీ శ్రీమతి మన యనమల దివ్య గారు నామినేషన్ ప్రక్రియలో ఈ జనసంద్రం చూస్తుంటే తుని నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ విజయకేతనం ఎగరైపోతుంది. ఈ ప్రతి నియోజకవర్గంలో మూడు మండలాల్లో గ్రామ గ్రామంలో ప్రజలు టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తల కోలాహలంగా ఎంతో ఉత్సాహంగా ఈ జనాన్ని చూస్తే దివ్య గారు ఇప్పుడే గెలిచిన ఎన్నికల ప్రక్రియలో టీడీపీ దివ్య నియోజకవర్గం నుంచి అత్యంత మెజారిటీతో గెలవబోతున్నారు. దానికి నిదర్శన.
కొత్తపేట వినాయకుడు ఎంతో అందరికీ కూడా మంచి ఆశీస్సులు ఇస్తారని నమ్మకం. మా పెద్దలు అలాగే కొబ్బరికాయ కొట్టం వారికి కంటూ చివరికి ముప్పై మెజారిటీ దివ్య గారికి వస్తారు. ఆ,
అంటే ఇది పంతొమ్మిది వందల ఎనభై మూడా తారాముడి అని ఒక్కసారి మరొకసారి ఈ జన ఈ బీజేపీ తెలుగుదేశం అన్న కలిసి ఈ ఉంటే ఇన్న నందమూరి తామారు ఆ నందమూరి వారసుడిగా మన రామకృష్ణ గారు అబ్బాయిగా ఆ వాక్యాన్నట్లే చాలా దివ్య వెనుక డబ్బులు ఎందుకు అందరినీ కూడా.
మాది జపాన్ నుంచి మనం నామినేషన్, ఇది నామినేషన్ కాదు మేడం, పది వేలు మీద గెలిచి వస్తుందని మేము అనుకుంటున్నాం. అలాగే ఊరూరు నుంచి కూడా బాధ్యత పెద్దలు దేశం, అలాగే మా జనసేన అందరూ కలిసి చెప్పి చెప్పి.
ఈవేళ దివ్య మేడం గారు నామినేషన్ రోజు చాలా సంతోషంగా ఉంది. అనేక జనాలు చాలా ఊర్ల నుంచి, ఊరు మండలం నుంచి అనేక చాలా జనాలు తరలి వచ్చారండి. మాకెంతో ఆనందంగా ఉంది. ఇప్పుడు సగం కూడా మేమంతా కూడా గెలిచి గెలిపించుకుంటాం మేడం గారిని. ఈ జనసముద్రం చూసి కూడా అవతల వాళ్ళు కూడా చాలా ఆ, దడ పుట్టిందండి వాళ్ళందరికీ కూడా. తప్పనిసరిగా మరి అనేక మరి లక్షల మెజారిటీతో, భారీ మెజారిటీతో మేడం గారిని గెలిపించుకుంటాం. మరలా యనమల గారు పరిపాలన మళ్ళీ మా మా మండలానికి మేము రప్పించుకుంటామండి. మేమందరం కూడా కూడా మళ్ళీ రప్పించుకొని ఎంతో సంతోషంగా మళ్ళీ మా మా ప్రభుత్వాన్ని మేము రప్పించుకుంటామని చెప్పి మేము అందరూ కోరుకున్నాం.
సైకిల్ జగన్ కావాలి, సైకిల్ రావాలి, సైకిల్ రావాలి, సైకిల్ జగన్ పోవాలి, సైకిల్ రావాలి.
సైకో జగన్, సైకో జగన్ పోవాలి, సైకిల్ రావాలి, సైకో జగన్ పోవాలి, సైకిల్ రావాలి. తప్పనిసరిగా మళ్ళీ మా సుపరిపాలన మా కొత్తదని చెప్పి ఆశిస్తూ మీ అందరినీ కోరుకుంటూ ఉన్నాను.
మరి నామినేషన్ సందర్భంగా ప్రవాహంలో ఎంతో జనం వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. మరి ఈ జనాన్ని చూస్తా ఉంటే పక్కాగా మరి మరలా సైకిలే వస్తుందన్న నమ్మకం మాకుంది. మరి ఎంతో వచ్చిన జనాలందరినీ కూడా చూస్తుంటే మాకు చాలా సంతోషంగా చాలా ఆనందంగా ఉంది.
ఎండలేదు, ఎండను కూడా చూడలేదు.
మరి ఎండను కూడా చూడకుండా మరి జనం ఎక్కడ జనం అక్కడే అలా నిలిచిపోయి ఎంత ఎలా ఉన్నారు అంటే పక్కాగా మరి సైకిల్ వస్తుందనే నమ్ముతున్నాము.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు
మరి సైకిల్ జగన్ పోవాలి, సైకిల్ రావాలి, జగన్ పోవాలి, సైకిల్ రావాలి.
సైకిల్ రావాలి అనే నినాదంతో చాలా జనాలందరూ ఎదురు.
మీ అందరికీ మా నమస్కారాలండి. మరి మేడం గారు రావాలని ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఊరు నుంచి కూడా మన కోటనందూరు మండలం నుంచి ఎక్కువ జనాలు వచ్చి ఉన్నారండి. మనందరూ కూడా మగవాళ్ళు ఆడవాళ్ళు కూడా మనకందరూ కూడా ఆవిడ గెలిపించాలని మనందరికీ కూడా న్యాయం చేస్తారని మనం ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నామండి.
మా దివ్య మేడం రావాలని
మా దివిడ మా దివిడ మేడం గారు రావాలండి. మీరందరూ కూడా సంతోషంగా ఎండలకంట ప్రతి ఒక్క జనాలు కూడా వచ్చారండి.
జనాలు అందరూ వచ్చారు పొలగమని.
మరి ఎండలో కూడా మరి ప్రతి ఒక్క బిడ్డలు కూడా ప్రతి ఆడవాళ్ళు కూడా పురుషులు స్త్రీలు అందరూ కూడా వచ్చారండి. మన దివ్య మేడం గారిని గెలిపించాలని మనందరూ జయ ప్రార్థన చేయాలని మీ అందరికీ కూడా నమస్కారం తీసుకుంటున్నామండి.
జగన్ పోవాలా?
మా దివ్య మేడం గారు రావాలని. కానీ గతంలో ఏమీ మాకు ఏది జరగలేదు. టీడీపీలో హయాంలో మాకు చాలా జరిగాయి. వైసీపీ వచ్చిన తర్వాత చాలా అంటే చాలా తిండికి కూడా చాలా ఇబ్బంది పడి రోజులు కూడా ఏర్పడ్డాయి. పిల్లల చదువు విషయంలో కూడా చాలా ఇబ్బంది పడుతున్నాము.
మాకు చంద్రబాబు నాయుడు ఉన్న టైంలో ఆయన ఎమ్మెల్యేగా చేసినప్పుడు, ఆయన సీఎంగా ఉన్నప్పుడు మాకు అన్ని కూడా అభివృద్ధి అభివృద్ధి అయ్యాయి. కానీ మేము ఎక్కడ మీటింగ్ అయినా సరే హాజరవుతున్నాం అంటే కారణం ఏంటంటే ఆయన ప్రతి పథకాలు కూడా చాలా బాగా చేశారు. చూసి చూడలేనట్టు వెళ్ళిపోతున్నారు. కానీ ఆడవాళ్ళకి రక్షణ అంటే చంద్రబాబు నాయుడు ఉన్న టైంలో ఆడవాళ్ళకే కాదు, మేము ఎక్కడికి వెళ్ళినా సరే చాలా హ్యాపీగా వెళ్ళి హ్యాపీ జర్నీ చేసి వచ్చేవాళ్ళు. ఈ రోజు కాలేజీ అమ్మాయిలు బయటపడి ఏడుస్తున్నారంటే పోలీసులతో చెప్పి కొట్టేస్తున్నాడు పిల్లల్ని. కానీ ఆడికి ధైర్యం లేక తెలియదు, ఏం లేక తెలియదు. కానీ ఒకటి మేము అనుకునే కోరిక ఒకటి, ఎవరికైనా ఒకసారి అవకాశం ఇస్తారు. చెల్లి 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 నాకు ఒకసారి నన్ను ఎక్కించండి, నేను అన్ని పెంచుకుంటా పోతా అన్నాడు చూడు, అన్ని పెంచుకుంటానే వచ్చేసాడు. అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఈ అవకాశం మాత్రం మా దివ్య మేడం గారు సీఎం అవ్వాలని మేము కోరుకుంటున్నాం. కానీ మాదే వస్తుంది మేము నమ్మకంతో ఉన్నాం. ఎందుకంటే మేము ఏది ఎవరిని ఈ పార్టీలో ఎవరు అన్యాయం అవ్వలేదు. కానీ ఈ పార్టీ వచ్చిన తర్వాత తల్లి పిల్ల లేకుండా ఎవరితో పడితే వాళ్ళతో కొట్టేస్తున్నాడు. కానీ మా చంద్రబాబు నాయుడు ఉన్న టైంలో మాకు ఏ హాని కూడా జరగలేదు, ఎటువంటి ఇబ్బందులు కూడా లేవు. నన్ను నేను పక్క టీడీపీ అని తెలిసి వైసీపీ వాడు నా పెన్షన్ పీకేశాడు, నా పెన్షన్ వైసీపీ ఎత్తిన పెన్షన్ పీకేశాడు. అయినా సరే నేను ఎక్కడికి వెళ్ళి అధికారులు కూడా అడగలేదు. నా పార్టీ వచ్చా తెచ్చుకుందామని. నేను ఒక ఆడపిల్లతో ఉన్నాను, నాకు న్యాయం జరుగుతుంది, జరగదని అనట్లేదు. వైసీపీది అంత గోండా రాజ్యం, ఏది జరగదు. ఆ బటన్ వేసాడు అన్నాడు, బటన్ నొక్కుతున్నాడా, ఏమీ లేదు, ఓకేనా. కానీ మాకు అంతా మంచి జరగాలి, మా చంద్రబాబు నాయుడు రావాలని, మా దివ్యమ్మ గారు గెలవాలని.
కోట కోటనందూరు మండలం అల్లిపూడి గ్రామం నుంచి తుని రావడం జరిగింది. మేము ఆ యనమల దివ్య గారు నామినేషన్ వేయడానికి ఆవిడ కోసం మేమందరమే ఈ ఎంత ఎండని కూడా చాలా మంది ఎంతో హృదయపూర్వకంగా ఆవిడకి ఘన స్వాగతం తెలియజేయడానికి ఇక్కడికి వచ్చారు. గొల్లపర సెంటర్లో ఆమె కోసం చాలా టైం నుంచి ఎదురు చూస్తున్నాము. ఆవిడని చాలా ఘన విజయంతో చాలా మెజార్టీతో గెలిపించుకోవాలని మేమందరమే దృఢమైన పట్టుదలతో ఇక్కడికి వచ్చాము. చాలా మెజారిటీతో ఆవిడని గెలిపించుకుంటాము. మాకు కావాల్సిన పనులన్నీ మేము చేయించుకుంటాము. ఆవిడ్ని చాలా చాలా అధిక మెజారిటీతో గెలిపిస్తామని మేము మా మా సహోదరులు అందరి పేరిట తెలియజేసుకుంటున్నాం. జై యనమల దివ్య గారికి, జై యనమల దివ్య గారికి, జై యనమల దివ్య గారికి.
మేము ఈ రోజు యనమల దివ్యమ్మ గారి నామినేషన్ కోసం మేము అందరమే వచ్చామండి. ఎందుకంటే గతంలో చేసిన ప్రభుత్వాలు మేము ఏ మేలు పొందుకోలేకపోయాం కాబట్టి ఇప్పుడు మా దివ్యమ్మ గారిని ఘనంగా మేము గెలిపించుకొని అన్ని కూడా మేము చేసుకోవాలని ఆశపడుతున్నాము. ముఖ్యంగా ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మేము మా యనమల దివ్యమ్మ గారిని మేము గెలిపించాలని ఆశపడుతున్నామండి. అందరమీ కూడా చాలా దృఢంగా పట్టుదలగా గెలిపించాలని మేము అందరమే ఆశపడుతున్నాము. మా ఆశ నెరవేరాలని ఆ దేవుని కూడా కోరుకుంటున్నాం.
యనమల దివ్యమ్మ గారిని భారీ మెజారిటీతో గెలిపించాలని మేము అందరం కోరుకుంటున్నాము. ఆవిడ్ని భారీ నలభై వేల ఓట్లతో భారీ మెజారిటీతో గెలిపించడానికి ఇక్కడికి తుని వరకు వచ్చాము. జై యనమల దివ్యమ్మ గారికి జై.